అలా ముందు నడవాలమ్మా. జై భవాని. అలా
ధాన్యం ధనం పశుం బహుతలాభం శత సంవత్సరం దీర్ఘమాయు దీర్ఘ సుమంగళి భవ. ఆయురారోగ్య ఐశ్వర్యాభి దీక్షా పరిపూర్ణ అధికారి.
ఒక్కొక్కరు వెళ్ళండి, అక్కడ వచ్చే ఇబ్బంది కదా. రండి మోహన్ రావాలి.
నడవాలమ్మా, నడవాలి, నడవాలి, నడవాలమ్మా, నడవాలి.
రండి మోహన్ రావాలి. వాళ్ళు ఎవరో ఎదురు వెళ్తున్నారు చూడు.
రండి, బాగుంది, రావాలి.
మాత్రే నమః. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ అంటూ ఆదిశంకరుల వారు అమ్మవారిని అన్నపూర్ణేశ్వరీ దేవిని స్తోత్రం చేశారు. ఆ అన్నపూర్ణేశ్వరీ దేవి కాశీనగర నివాసిని. అటువంటి ఆ తల్లి ఈ రోజున మరి ఇక్కడ మనం చక్కగా ఆ స్వరూపాన్ని దర్శించుకుంటూ ఉన్నాం. ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి కనకదుర్గాంబ ఈరోజు అన్నపూర్ణేశ్వరి అవతార స్వరూపంతో మనకు దర్శనమిస్తూ ఉన్నారు. ఒక చేతిలో అన్నపాత్రను ధరించి రెండవ చేతితో గరిటె తీసుకొని శివుడికి భిక్ష వేస్తున్నటువంటి దివ్యమంగళ స్వరూపమే ఆ అన్నపూర్ణేశ్వరీదేవి. కాబట్టి అటువంటి ఆ అన్నపూర్ణేశ్వరీదేవి సందర్శనం మహాపుణ్యాన్ని ప్రసాదిస్తుంది. అమ్మవారి యొక్క దర్శనం చేత పుణ్యం కలగటమే కాక సంవత్సరమంతా కూడా ఆహార ధాన్యాదులో కొరత లేకుండా తృప్తికరమైనటువంటి భోజనం చేసి అందరూ కూడా వైభవంతో తులతూగుతారు. అమ్మవారి అనుగ్రహంతో ఆయురారోగ్య సంపదలు మూడు కూడా చాలా విశేషంగా కలుగుతాయి. అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క మహాత్మ్యం చెబుతూ వ్యాస మహర్షుల వారు ఒకానొక పక్షి ముమ్మారు కాశీనగరంలో పర్యటన చేసి అమ్మవారికి ఆ పర్యటన వల్ల ముమ్మారు ప్రదక్షిణమైనందువల్ల ఆ పక్షి మరుసటి జన్మలో మహారాజు జన్మను పొందింది అని చెప్పి వ్యాసుల వారు మాహాత్మ్యం చెప్పారు. అన్నపూర్ణేశ్వరీదేవి యొక్క మహిమ అటువంటిది. ఆమెను స్మరణ చేస్తే, ఆమె యొక్క అనుగ్రహాన్ని పొందితే వాళ్ళు వైభవంతో తులతూగుతారు. కాబట్టి ఈ రోజున అన్నదానం చేసినటువంటి వారికి అమ్మవారి అనుగ్రహం చాలా విశేషంగా కలుగుతుంది. అంతేకాక అన్నదాతలకు అసూయాద్వేషాది గుణాలేమీ కూడా దుర్గుణాలు ఏమాత్రము కూడా దగ్గరికి చేరవు. ఎదుటివారి సంతోషమే తమ సంతోషంగా భావిస్తూ దయాదాక్షిణ్యాది సద్గుణాలతో వైభవంతో తొలదూగుతారు అన్నదాతలు. అందుకే అన్నదానం చేసిన వారికి నిత్యము కూడా అన్నదాత సుఖీభవ అనేటువంటి దివ్యమైనటువంటి ఆశీర్వచనం కూడా లభిస్తుంది. కాబట్టి అన్నపూర్ణేశ్వరీదేవి యొక్క అనుగ్రహం పొందటం కోసం ఈరోజు అందరూ అమ్మను దర్శించి అమ్మ అనుగ్రహం పొందగలరు. శ్రీమాత్రే నమః.
రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు కూడా కేర్ఫుల్గా రోడ్డు దాటుతుండాలి.